సో మన జాగ్రత్తలో మనం ఉండాలి.
చాలా బాగా చెప్పారండి. నాకు ఫస్ట్ టైం అయినా కూడా నిన్న కొంచెం టెన్షన్ పడ్డాను కానీ ఈరోజు అసలు ఏం లేదు.
కొంచెం బెటర్. మనం ఓవర్టేక్ చేసేటప్పుడు ఇది చాలా యూజ్ అవుతుంది.
క్లోజ్ కాల్. హ్మ్.
కానీ నేను కార్ ఆగినప్పుడు ఏం చేయాలని చెప్పాను? వెనకాల వాళ్ళకి మన కార్ రన్నింగ్లో ఉందా స్టాప్లో ఉందా ఎలా తెలుస్తుంది?
హ్మ్.
మనం వెళ్తూ ఉన్నప్పుడు క్లచ్ క్లోజ్ చేసినప్పుడు మన స్పీడోమీటర్ ట్వంటీ ఫైవ్లో కనుక పడిపోతే ఫ్రంట్లో ఒక యానిమల్ అడ్డొచ్చింది, సడన్గా బ్రేక్ కొట్టాము, యానిమల్ పక్క వెళ్ళిపోయింది, బ్రేక్ వదిలేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాక్టీస్లోకి వెళ్ళిపోదాము.
ఓకే.
ఫస్ట్ క్లచ్ క్లోజ్ చేసేయండి.
హ్మ్.
ఇక్కడ డాష్ బోర్డ్ మీద రెడ్ కలర్ సెన్సార్స్ ఏమన్నా ఉన్నాయేమో చూడండి.
ఆ! ఉంది. Hand brake, hand brake.
ఏముంది? hand brake Remove చేసుకోండి. హ్యాండ్ బ్రేక్ రిమూవ్ చేసే ముందు నార్మల్ బ్రేక్ ఎంగేజ్ చేయాలి.
హ్మ్.
మీ లెగ్ రాంగ్ ప్లేస్లో ఉంది అసలు, ఇప్పుడు కరెక్ట్ ప్లేస్లో ఉంది.
Okay. Okay. Okay.
ఇప్పుడు దాకా మీరు ఎక్సలేటర్ దగ్గరలో ఉన్నారు.
యాక్సెలరేటర్ దగ్గరలో పెట్టు.
హ్యాండ్ బ్రేక్ రిమూవ్ చేసేయండి.
హ్మ్.
ఇప్పుడు మీ కార్లో ఏదన్నా మూమెంట్ అంటే డౌన్ ఉన్నా స్లోప్ ఉన్నా వెళ్లకుండా బ్రేక్ ఆల్రెడీ ఎంగేజ్ చేసి పెట్టుంది.
హ్మ్.
ఓకే, మనం నేను యూటర్న్ చేసేటప్పుడు ఫోర్ స్టెప్స్ తీసుకున్నాం.
ఓకే. హ్మ్.
సిగ్నల్, స్టీరింగ్, ఫస్ట్ గేర్ చెప్తున్నాను, గుర్తున్నాయా?
హ్మ్. ఓకే. ఓకే. ఆ! గుర్తుంది.
Signal, steering, first gear, clearance చూసుకుందాం.
Steering, first gear, clearance. హ్మ్.
ఈరోజు ఇంకొక పాయింట్ యాడ్ చేసుకొని సిగ్నల్ వేయండి.
హ్మ్. హ్మ్.
స్టీరింగ్ ఎంత తిప్పాలి మనం? కొంచెం పక్క జరగడానికి ఒక హాఫ్ రౌండ్ తిప్పండి.
హాఫ్, హాఫ్. హ్మ్.
అది ఫస్ట్ గేర్ వేయండి.
హ్మ్.
ఓకే, సిగ్నల్ అయిపోయింది, స్టీరింగ్ అయిపోయింది, గేర్ అయిపోయింది.
హ్మ్.
ఒకసారి బ్రేక్ వదిలిన కార్లో మూమెంట్ ఏమైనా ఉందని చూద్దాం. బ్రేక్ వదిలేయండి.
లే
ఓకే, కార్లో మూమెంట్ ఏమీ లేదు.
లేదు.
ఇప్పుడు కొంచెం కొంచెంగా క్లచ్ ఓపెన్ చేయండి. ఒకసారి క్లియరెన్స్ చూడండి.
వెనక ట్రాక్టర్ వస్తుంది.
ట్రాక్టర్ వస్తుంది, సో వెయిట్ చేయండి.
వెయిట్ చేస్తాం. ఓకే.
ఇప్పుడు క్లియరెన్స్ ఉంది.
ఆ! ఉంది.
కొంచెం కొంచెం క్లచ్ ఓపెన్ చేయండి, చేయండి, పర్లేదు చేయండి, చాలు. అలా హోల్డ్ చేయండి.
హ్మ్.
అర్థమైందా? కార్లో మూమెంట్ వచ్చింది, ఎంత చిన్న కదులుతుంది చూసారు.
అర్థమైంది.
స్ట్రైట్ చేయండి క్విక్గా. ఇప్పుడు కౌంటర్ స్టీరింగ్
హ్మ్.
అలాగే ఉంచండి.
హ్మ్.
స్ట్రైట్ అయితే స్ట్రైట్ చేసేయండి.
హ్మ్.
ఇప్పుడు చూడండి కార్ ఎంత స్పీడ్ వెళ్తుంది. ఏమన్నా జర్క్ వచ్చిందా?
లేదు. స్మూత్‌గా ఉంది.
ఇప్పుడు ఆ బ్యాలెన్స్ క్లచ్ వదిలేసేయండి, ఫుల్గా వదిలేసి యాక్సిలేటర్ చేయండి.
హ్మ్. వదిలేసాను.
మీ లెఫ్ట్ హ్యాండ్ గేర్ రాడ్ మీద రెడీగా ఉంచుకోండి.
హ్మ్.
అలా ఓకే, వన్ అండ్ హాఫ్ ఆర్పిఎంకి వెళ్ళింది.
హ్మ్.
ఓకే, మెల్ల క్లచ్ హాఫ్ ఓపెన్ చేయండి, వెయిట్ చేయండి.
హ్మ్.
వన్ టూ వదిలేసేయండి క్లచ్.
హ్మ్. వదిలేసాను.
ఏమైనా జర్క్ వచ్చిందా?
లేదు.
యాక్సిలేటర్ చేయండి. హ్యాండ్ ఇక్కడే ఉంచుకోండి.
హ్మ్.
స్ట్రైట్ రోడ్ ఉన్నప్పుడు సింగిల్ హ్యాండ్ చాలు.
హ్మ్. ఓకే.
ఏదైనా టర్నింగ్ చేయాల్సి అంటే స్టీరింగ్ తిప్పాల్సిన నీడ్ వస్తుంది అంటేనే two hands.
హ్మ్.
One and half R P M వచ్చింది, Clutch close.
హ్మ్.
యాక్సిలేటర్ ఇవ్వకూడదు, న్యూ రాంగ్ వేసారు గేర్స్.
హ్మ్. ఫిఫ్త్‌లోకెళ్ళిందా?
ఫిఫ్త్ కాదు కానీ మీరు ఎమర్జెన్సీగా వేశారు,
హ్మ్. ఓకే. న్యూట్రల్. Sorry sorry.
అసలు మధ్యలో ఎమర్జెన్సీగా వేశారు చూడండి.
ఆ! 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 అవును.
న్యూట్రల్, హార్న్ కొట్టండి, హార్న్ కొట్టండి.
హ్మ్.
ఇప్పుడు థర్డ్, అది మెల్లగా క్లచ్ మొత్తం ఓపెన్ ఈసారి టోటల్ యాక్సిలేటర్.
హ్మ్. హ్మ్. వదిలేసాను. ఓకే.
మీ హ్యాండ్ క్విక్గా స్టీరింగ్ మీదకి వెళ్ళిపోతుంది చూసారా, అంటే గబక్కని తిప్పాలేమో, రెండు చేతులు కావాలని ఫీల్ అవుతున్నారు.
అవునవును. ఆ! అవునవును.
ఒకసారి స్టీరింగ్ మీద చేయి వదిలేసేయండి. నా చిటికిన వేలు
హ్మ్.
తిరుగుతుందా స్టీరింగ్?
చాలా పవర్‌ఫుల్‌గా తిరుగుతుంది.
మీ రైట్ హ్యాండ్ ఒక్కటే చాలు, లెఫ్ట్ హ్యాండ్ గేర్స్ వేయడానికి ఇక్కడ ఉంచుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింగిల్ హ్యాండ్ నేను driving నేర్పించేటప్పుడే అలవాటు చేసేసుకోండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏదన్నా సపోజ్ పొరపాటున ఏదైనా జరుగుతుంది అనుకోండి, నేను తిప్పుతాను అవసరం అయితే, నేను సపోర్ట్ ఇస్తాను.
హ్మ్. ఓకే. ఓకే.
సింగిల్ హ్యాండ్ నేను ఉన్నప్పుడే అలవాటు చేస్తే, నేను లేనప్పుడు కూడా మీరు సింగిల్ హ్యాండ్తో డ్రైవ్ చేయొచ్చు.
ఓకే.
జంక్షన్ వచ్చింది, హార్న్ యూజ్ చేయండి. ఓకే, ఓపెన్ జంక్షన్ మీకు అటు ఇటు కనిపిస్తుంది. సో పెద్దగా క్లచ్ లాంటి బ్రేక్ లాంటి ఏం వాడలేదు మనం.
హ్మ్. హ్మ్. వాడలేదు.
కంటిన్యూ యాక్సిలేటర్ చేయండి. ఇప్పుడు మనం థర్డ్ గేర్లో ఉన్నామా?
హ్మ్. అవును.
ఎంత స్పీడ్ వెళ్ళొచ్చు maximum?
Forty five.
Forty five. కానీ ఈ రోడ్ స్పీడ్ లిమిట్ ఎంత చెప్పుకున్నాం నిన్న? ఫార్టీ.
Forty.
Forty. అది మన స్టూడెంట్ అతను.
Okay. Okay.
Okay, మెల్లగా స్పీడ్ పెంచుకోండి. ఓకే, ఒక చిన్న హార్న్ ఇవ్వండి. అక్కడ ఇద్దరు పర్సన్స్ నడుస్తున్నారు. ఓకే, ఇక్కడ వాళ్ళు జరిగినా జరగకపోయినా మీరు కూడా కొంచెం జరగండి రైట్ చూసుకొని.
హ్మ్. హ్మ్.
Yes, continue. Okay, ఇక్కడ టర్నింగ్ వస్తుంది, ఆపోజిట్లో ఏమొస్తున్నాయో మీకు కనిపిస్తే ఓకే, కనిపించకపోతే సౌండ్ చేయండి.
కానీ ఒక
ఓకే, పర్లేదు, వెళ్తూ ఉండండి.
ఆటో ఆటో వస్తుంది.
మీకు వీలైనంత లెఫ్ట్కి జరగండి చాలు. ఇటు ఒక వెహికల్ ఉంది, వీలైనంత అన్నాను.
హ్మ్. ఓకే.
ఓకే, అంటే మనకు కావాల్సినంత జరిగితే చాలు.
ఓకే. ఓకే.
ప్రతి టర్నింగ్లో కీప్ లెఫ్ట్.
హ్మ్. ఓకే.
మనం లెఫ్ట్ నుంచి రైట్కి తిరగాలన్నా లెఫ్ట్ నుంచే తిరగాలి.
ఓకే.
ఓకే, ఇప్పుడు చూడండి అక్కడ సైకిల్ ఉన్నాయి, మీరు ఇక్కడే థింక్ చేయాలి. అక్కడికి వెళ్ళినాక ఎటు జరగాల్సి వస్తుంది? మనం రైట్కి.
Right side.
So రైట్కి మిర్రర్ చూసుకొని హార్న్ అప్లై చేసి మీరు స్ట్రైట్ ఉండండి అలా.
హ్మ్. హ్మ్. స్ట్రెయిట్‌గానే ఉన్నాను.
ఓకే, మళ్ళీ కొంచెం రైట్ జరగండి, లెఫ్ట్ మిర్రర్ చూసుకొని లెఫ్ట్కి జరగాలి.
హ్మ్.
లెఫ్ట్ జరిగే ముందు ఒకసారి మనం మిర్రర్ అబ్జర్వేషన్, హార్న్ ఇవ్వాలి, మీరే జరగాలి, మళ్ళీ రావాలి.
హ్మ్. హ్మ్.
కంటిన్యూ. బాగా ఎడ్జ్లో వెళ్తున్నారు, ఒకసారి లెఫ్ట్ మిర్రర్ చూసుకొని లెఫ్ట్ ఉన్న లైన్కి one and half feet gap పెట్టుకోండి చాలు.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదా రైట్ మిర్రర్ చూసి డివైడింగ్ లైన్ని ఫాలో చేయండి.
ఓకే.
ఒకసారి మీరు ఆ లైన్ని గమనిస్తే ఆ లైన్ ఎలా ఉంది?
స్ట్రెయిట్‌గా
స్ట్రైట్గా డాటెడ్గా ఉంది.
డాటెడ్‌గా ఉంది.
అది కూడా ఒక డాట్ నుంచి ఇంకో డాట్కి చాలా గ్యాప్ ఉంది.
హ్మ్.
ఈరోజు రిటర్న్లో లైన్ గురించి, లైన్స్ గురించి మీకు థియరీ చెప్తాను, సింపుల్గా అర్థమైపోయేలాగా.
ఓకే. హ్మ్.
గుర్తుంచుకోండి, డాటెడ్ డిస్టెన్స్లో ఉంది.
హ్మ్. హ్మ్.
కొంచెం రైట్ జరగండి, అంతే. ఇంకొంచెం రైట్ జరిగి స్ట్రైట్గా ఉంచుకోండి, స్ట్రైట్గా స్ట్రైట్గా.
హ్మ్. ఓకే.
ఓకే, కంటిన్యూ. ఓవర్టేక్ చేయకుండా ఉండండి, ట్రై చేయండి, ఎందుకంటే టర్నింగ్ వస్తుంది.
ఓవర్‌టేక్. అవునవును.
ప్లస్ ఇది వెళ్ళే వాళ్ళకి సింగిల్ లైన్, వచ్చే వాళ్ళకి single line.
హ్మ్.
Left indicator, clutch close. అది మీ రైట్ లెగ్ ఎక్కడ ఉండాలి ఇప్పుడు?
రైట్ లెగ్ బ్రేక్ మీద.
బ్రేక్ దగ్గరకు వచ్చి లిటిల్ బిట్ స్లో చేసుకుని లెఫ్ట్కి తిరుగుదాం మనము. రోడ్తో పాటుగా మీరు కూడా కొంచెం కొంచెం స్టీరింగ్ తిప్పుకోండి, ఉంచుకోండి.
ఇప్పుడు హ్యాండ్ గేర్ మీదే ఉండాలి.
అంటే ఇది పెద్ద టర్నింగ్ ఏం కాదు,
ఇప్పుడు స్పీడ్ స్పీడ్ డౌన్ అయింది కాబట్టి గేర్ ఏమన్నా తగ్గించాలా?
నేను చెప్తాను, నేను అన్నీ చెప్తాను.
ఓకే.
బ్రేక్ వదిలేసి మొత్తం చెప్తాను నేను.
ఓకే. ఆ! వదిలేసాను బ్రేకు.
ఓకే, ఇప్పుడు స్పీడ్ సరిపోవట్లేదు.
ఆ!
సో మీరు మూడో గేర్ ఏమో సెట్ అవ్వదు.
ఆ!
స్పీడ్ ఎంతలో ఉంది?
స్పీడ్ టెన్లో ఉంది. టెన్ టెన్కి ఇంకా డౌ ఆ!
టెన్లో ఉంది.
టెన్లో ఉంది.
న్యూట్రల్ చేసి ఫస్ట్ వేయండి. న్యూట్రల్ ఫస్ట్, మెల్ల క్లచ్ హాఫే,
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం చాలు, క్లచ్ అలాగే ఉంచండి.
హ్మ్.
మీరు ఎప్పుడు ఫస్ట్ గేర్కి వచ్చినా క్లచ్ ఓపెన్ చేయాల్సింది హాఫే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోర్ సెకండ్స్ అయిపోయిందా?
హ్మ్. అయిపోయింది.
ఇప్పుడు క్లచ్ వదిలేయండి.
హ్మ్.
మీ ముందు ఖాళీ ఉండి స్పీడ్ వెళ్దాం అనుకుంటే ఎక్సలేటర్ వాడండి,
హ్మ్. ఖాళీగుంది. స్పీడ్ కొంచెం పెంచాలి.
అటు వెళ్ళొద్దు. Okay, clutch close, second gear, R P M వచ్చింది కదా.
ఆ! హ్మ్. హ్మ్.
ఓకే, మళ్ళీ మెల్లగా clutch half open,
హ్మ్.
two seconds hold, release, accelerator.
okay. హ్మ్.
చిన్న హార్న్ కొట్టండి, గబక్కన కారు డోర్ తీసే ఛాన్స్ ఉంటుంది.
అవునవునవును. హ్మ్.
సో మన జాగ్రత్తలో మనం ఉండాలి.
చాలా బాగా చెప్పారండి. నాకు ఫస్ట్ టైమ్ అయినా కూడా నిన్న కొంచెం టెన్షన్ పడ్డాను గానీ, ఈరోజు అసలేం లేదు.
కొంచెం బెటర్ అయ్యారా అంటే
అసలు మీరు స్టార్టింగ్ థియరీ చెప్పటం అనేది ఆహ్, clutch release అనేది ఆ ఫోర్ సెకండ్స్, టూ సెకండ్స్ అనేది పర్ ఆ!
అది ఆ theory key point అది. అదే మీరు ఈరోజు కనుక ఫస్ట్ నేను సరిగా చెప్పకుండా ఒక్క జర్క్ వస్తే డే మొత్తం మీరు ఎక్కడ వదిలితే ఎక్కడ జర్క్ వచ్చిందని భయపడుతూనే ఉంటారు,
ఆ! అని భయం. అవును. అసలే హైవే ట్రాఫిక్కు ఈ రకంగా నేను నడుపుతానంటే నేనే నమ్మలేకపోతున్నా.
ఉంటుంది. ఇంకొక టూ త్రీ డేస్ పోయాక అసలు నా కమాండ్ కంటే మీరే ముందే మెల్లగా చేస్తూ ఉంటారు.
నేను థర్డ్ గియర్ ఏస్తున్నాను.
చూడండి, అది వెళ్ళిపోవచ్చు.
ఓకే. థర్డ్ గియర్‌కి క్లచ్‌తో ఆ సెకండ్స్ స్మూత్ ఆ!
స్మూత్ ఓపెన్ చేసుకొని, అంటే four seconds two seconds need ఏం లేదు, కంటిన్యూగా వెళ్ళొచ్చు.
ఓకే.
ఓకే
మ్యాచ్ చేస్తాను.
ఓకే, ఇప్పుడు చూడండి పేపర్ సెంటర్లో ఉంది కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు left and left and right margin video చూసారా? నేను మీకు షేర్ చేశాను, చూసారా?
హ్మ్. హ్మ్.
మొన్న ఇంతకుముందు video outside cameras outside కూడా పెట్టేసి చేశాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు అది వీడియో చేయడానికి నేను ఈ త్రీ కెమెరాస్ పర్చేజ్ చేయాల్సి వచ్చింది.
ఓకే.
సో ఆ ఒక వీడియో, సెకండ్ వీడియో నేను చేసింది, దానికోసం నేను కొంచెం ఎఫర్ట్ ఎక్కువ పెట్టి చేశాను.
హ్మ్.
అది ఎందుకు చేశాను, ఇప్పుడు మీకు అది యూజ్ అవుతుందా లేదా చూద్దాం. ఆ పేపర్ నేను సెంటర్లో ఉంది కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఎల్లో లైన్కి ఆ పేపర్ మీకు ఎటు సైడ్ కనిపిస్తుంది?
ఓకే. హ్మ్. ఇ ఇటు కొంచెం.
ఇటు సైడ్ కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి మిర్రర్ చూడండి, మన టైర్లు కూడా ఎల్లో లైన్కి ఇటు సైడ్ ఉన్నాయి.
హ్మ్. అవును.
మెల్ల కొంచెం రైట్కి జరగండి, ఆ white paper yellow line cross అటు వెళ్ళేలాగా జరగండి.
హ్మ్. ఆ!
ఇంకొంచెం వెళ్ళిందా పేపర్? మీకు లేదు, వెళ్ళలేదు, పర్లేదు పర్లేదు, నేను అవన్నీ నేను గమనిస్తాను, కొంచెం జరగండి పర్లేదు.
వెహికల్ వెహికల్ వస్తుంది, వెహికల్ వస్తుంది వెనకాల. ఆ! ఆ! ఓకే. ఆ! వెనకాల కొంచెం పక్కనే ఉన్నాడు లారీ అతను.
ఇప్పుడు చూడండి,
ఆ! కొంచెం ఆ!
ఓకే సరే, మీకు టెన్షన్గా ఉంటే లారీ వెళ్ళిపోయినాక చేద్దాం.
ఆ! ఆ యెల్లో దానికి టైర్ మ్యాచ్ అయింది.
మ్యాచ్ అయిందా కరెక్ట్గా?
ఆ! మ్యాచ్ అయింది.
ఇప్పుడు మన పక్కనే వెహికల్ వెళ్తున్నప్పుడు ఏం ఓపెన్ చే వదిలేసేయాలని చెప్పాను, ఎక్సలేటర్ వదిలేసి కాల్ బ్రేక్ దగ్గర ఉంచుకొని అది వెళ్ళి మనకు దానికి దాని బ్యాక్ టూ లైట్స్ కనిపించాక మీరు కూడా ఎక్సలేటర్ చేయడం స్టార్ట్ చేయొచ్చు.
యాక్సలరేషన్ వదిలి బ్రేక్ మీద. ఆ! ఆ! ఓకే.
దీన్ని క్లియర్గా పాసింగ్ ఇచ్చేయడం అంటారు.
ఓకే. ఓకే.
అతను హార్న్ కొట్టాడు, మీరు ఇటు జరగండి, మిర్రర్ చూసుకొని లెఫ్ట్ మిర్రర్ చూసుకొని కొంచెం లెఫ్ట్కి వచ్చేసి స్ట్రైట్ ఉండండి.
హ్మ్.
మీ ఎక్సలేషన్ వదిలేసి బ్రేక్ దగ్గర ఉండండి.
బ్రేక్ మీద హ్మ్.
ఆ వెహికల్ వెళ్ళిపోయిన తర్వాత క్లియర్గా పాసింగ్ అయిపోయినాక మళ్ళీ ఎక్సలేటర్ వాడదాం.
హ్మ్. ఓకే.
ఈలోపు క్లచ్ క్లోజ్ చేయలేదు కాబట్టి స్పీడు డౌన్ అయినా ఇంజిన్ ఆగదు, ఆగట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. ఆగట్లేదు.
అంటే టార్క్ కన్వర్ట్ టార్క్ కన్వర్ట్ చేసుకుంటుంది.
బైక్ ఆ!
ఆ గేరు లో స్పీడ్స్కి మెల్లగా కన్వర్ట్ చేసుకుంటుంది, మనం గేర్ మార్చలేదు.
హ్మ్. హ్మ్.
సో చూసారా, బస్సు అతను వీలైనంత త్వరగా ఏం చేస్తున్నాడు, మన మీదకి వస్తున్నాడు.
హ్మ్. మన మీదకొస్తున్నాడు.
అంటే మనల్ని ఒక పర్సన్ ఓవర్టేక్ చేసినప్పుడు ఎంత త్వరగా కుదిరితే మన ముందుకు అంత త్వరగా వచ్చేద్దామని ట్రై చేస్తాడు.
హ్మ్. ఆ! పాస్ ఆ! ట
దేనికంటే ఆపోజిట్లో వచ్చే వెహికల్స్ ఉన్నాయి, మనకు ఆ బస్సు అడ్డం ఉండడం వల్ల ఆ బస్కి చూడండి ఇప్పుడు ఆ బస్సు అవతల ఏముందో మనకు కనిపించట్లేదు.
అవును. హ్మ్.
సో అటు వచ్చే వెహికల్ని సేవ్ చేయడానికి ఇతను మన వైపు నెట్టేస్తాడు.
అవును.
మనం అందుకే ఏం చేయాలని చెప్పాను, మనం వెనకాల వచ్చేటప్పుడు ఎక్సలేటర్ వదిలేసి బ్రేక్ దగ్గర పెట్టుకొని ఈ మిర్రర్ చూసుకొని సైడ్ ఎంత కుదిరితే అంత మ్యాక్సిమం గ్యాప్ ఆ బస్కి ఇచ్చేసేయాలి.
హ్మ్. హ్మ్. సైడ్‌కి అంటే హ్మ్.
కంటిన్యూగా వస్తున్నాయి బస్సులు, కరెక్ట్గా టైం.
అవును. కాలేజెస్ వదిలే టైం గదా!
అవును ఓకే, ఇప్పుడు వెనకాల కూడా క్లియర్గా ఉంది, వెళ్ళొచ్చు.
టైం ఫోర్ ఆ! ఉంది.
ఇప్పుడు చూడండి, ఆ వైట్ పేపర్ అనేది ఎల్లో లైన్కి కొంచెం అది ఎంత డిస్టెన్స్లో ఉంది ఎల్లో లైన్కి, కరెక్ట్ మ్యాచ్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఎల్లో లైన్కి
టైరా?
ఈ పేపర్ మ్యాచ్ అవుతుంది చూడండి, కరెక్ట్గా అవుతుందా?
ఈ పేపరా? హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చూడండి, కరెక్ట్గా హాఫ్ ఫీట్ వన్ ఫీట్ ఒక టెన్ ఇంచెస్ ఉంది గ్యాప్ ఆ లైన్కి మీ కార్కి.
అవును.
అది కూడా ఎందుకు ఉండేలా ఉంది అంటే మన కార్కి అవుట్ సైడ్ మిర్రర్ గమనించండి, కార్ కంటే టెన్ ఇంచెస్ బయటకు ఉంది.
హ్మ్. హ్మ్.
సో మీరు ఒక గోడ పక్కన ఇలా వెళ్తున్నా కానీ మీ టైర్ అనేది గోడ గుద్దుకోకుండా కార్ బాడీ తగలకుండా మీ సెంటర్ పాయింట్ మ్యాచ్ అవుతుంది.
హ్మ్. గోడ కొద్దుకో హ్మ్. నేను ఆ వీడియో చూసాను కాబట్టి మీరు చెప్పింది నేను విన్నాను.
అర్థమవుతుంది. మన వ్యూవర్స్ కూడా అర్థం అవ్వాలి అంటే ఆ వీడియో నేను లింక్ ఇక్కడ పెట్టేస్తాను వీడియోలో, ఎవరన్నా కొత్త వాళ్ళు చూసినా కానీ ఒకసారి అది వెళ్ళి చూసుకొని వస్తే క్లియర్గా లెఫ్ట్ మార్జిన్ని జడ్జ్ చేస్తారు.
దానివల్ల నాకు ఆ! హ్మ్. మనం ఇప్పుడు బ్యాంకింగ్‌లో ఉన్నాం.
బ్యాంకింగ్లో ఉన్నాం, లెఫ్ట్ బ్యాంకింగ్లో ఉన్నాం.
హ్మ్.
మీకు సపోజ్ అక్కడ ఒక బైక్ ఆగిపోయి ఉంది, దాని టైర్ ఈ పేపర్కి టచ్ అవ్వకుండా చూస్తే మీ కారు దానికి టచ్ అవ్వదు.
అవును.
కుదిరినంత నియర్ బై పోనండి, ఇలా స్ట్రైట్ ఉంచుకోండి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, పేపర్ తగలలేదు, మన కార్కి బైక్కి one and half feet gap వచ్చింది.
ఆ! One and అవును. చాలా క్లోజ్‌గుంది.
అలా మనం Overtake చేసేటప్పుడు ఇది చాలా యూజ్ అవుతుంది.
Close call. హ్మ్.
సపోజ్ అక్కడ ఏదన్నా నేరో ప్లేస్ ఉన్నప్పుడు మనం అక్కడ ఇది ఎలా పనికొచ్చింది అంటే మీకు ఆ వీడియోలో అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ.
హ్మ్. అవునవును.
ఓకే, వెళ్ళొచ్చు, కంటిన్యూ. ఈరోజు క్లచ్ గురించి, మెయిన్ గేర్ గురించి చెప్పుకుందాం.
జంక్షన్ వస్తుంది. హ్మ్.
టాపిక్ మార్జిన్ గురించి వచ్చినప్పుడు చెప్పుకుందాం.
హ్మ్.
వెళ్ళొచ్చు. క్రాస్ రోడ్స్ జంక్షన్ ఏం చేయాలి?
జంక్షన్.
క్లచ్ క్లోజ్ చేయండి, రెడీ టు బ్రేక్. బ్రేక్ వాడద్దు, రెడీగా ఉండండి.
వాడను. ఆహ్, రెడీగా పెట్టాను.
హార్న్ అయితే వాడాలి.
హ్మ్.
ఓకే, లెఫ్ట్ తిరిగి చూడండి, ఏం లేదు.
హ్మ్. వెనక clearance, right clearance, back clearance.
right తిరిగి చూడండి. ఇప్పుడు స్పీడ్ ఎంత ఉంది చెప్పండి?
Speed twenty twenty two.
Twenty two ఉంది, అంటే third టెన్లో ఉంది.
హ్మ్. Gear హ్మ్.
ఓకేనా? థర్టీ థర్డ్ గేర్లోనే ఉంది. మూవ్ చేసేయండి, మెల్ల clutch open.
Okay. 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 Okay.
ఓ మీరేం చేశారు ముందుగానే అది, అందుకనే నేను క్లచ్ మొత్తం ఓపెన్ అయిన దాకా మీ రైట్ లెగ్ ఎక్కడ ఉంచాలని చెప్తున్నాను.
Okay. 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 ముందుగానే యాక్సలరేషన్ అనేది బ్రేక్ దగ్గర.
అది క్లచ్ మొత్తం ఓపెన్ అయింది అనగానే ఇప్పుడు వెళ్ళాలి.
హ్మ్. ఓకే. ఓకే.
సార్ సౌండ్ వచ్చింది కానీ కారు కదలలేదు.
ఆ!
ఇప్పుడు ఒకసారి హాఫ్ క్లచ్ క్లోజ్ చేయండి, ఇంకొంచెం.
కారు కదలదు. హ్మ్. హ్మ్.
అది హాఫ్ ఓపెన్లో ఉంది, ఎక్సలేటర్ గట్టిగా ఉండి
హ్మ్. వెళ్తుంది. జర్కొస్తుంది.
సౌండ్ ఎక్కువ వచ్చేస్తుంది.
సౌండ్ ఎక్కువొస్తుంది.
కార్లో మూమెంట్ పెద్దగా లేదు, ఊపేసే మూమెంట్ లేదు.
అవును.
క్లచ్ మొత్తం ఓపెన్ చేయండి.
చేసేసాను.
ఇప్పుడు ఎక్సలేటర్ తొక్కి పట్టుకోండి, టోటల్
ముందుకి వెళ్ళిపోతుంది.
ముందు గట్టిగా పుల్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
అవును.
అది మనం ఎక్సలేటర్ ప్రాపర్గా వర్క్ చేయాలి అంటే క్లచ్ మొత్తం ఓపెన్లో ఉండాలి.
హ్మ్. క్లచ్ ఓపెన్‌లో ఉండాలి. అది యూజ్ చేస్తున్నప్పుడు ఇది యూజ్ చేయకూడదు. క్లచ్ యూజ్ చేస్తున్నప్పుడు యాక్సలరేషను, ఆహ్, యాక్సలరేషన్ యూజ్ చేస్తున్నప్పుడు క్లచ్ అనేది ఆపోజిట్‌గా ఉండాలి.
ఇది యూజ్ చేసినప్పుడు అది రెండు ఆపోజిట్. అది మనం సైడ్ ఆగాలంటే నిన్న ఏమేమి చెప్పుకున్నాము?
యెస్. ఆ! సిగ్నల్.
వెళ్తూ ఉండండి, ముందు ఎక్సలేటర్ వదిలేస్తున్నారు మీరు, వెళ్తూనే మాట్లాడుతూనే చెప్పండి.
హ్మ్. ఓకే.
ఫస్ట్ వేసేయండి.
సిగ్నల్.
సెకండ్ సిగ్నల్ మీరు సరిగా వేయలేదు, ఇప్పుడు లాక్ చేసి వేశారు.
క్లియరెన్స్. Sorry. అవును.
ఇప్పుడు మిర్రర్లో left and back clearance, clutch close.
మిర్రర్‌లో left ఆ! Clearance.
Third point clutch close.
హ్మ్.
Clearance ఉంటే మెల్లగా సైడ్ తీయండి, స్మూత్గా బ్రేకింగ్ చేసుకోండి.
హ్మ్.
గేర్స్తో ఏం పని లేదు, అంతే అంతే.
జస్ట్ చేయి పెట్టుకున్నాను అంతే. సింగిల్ హ్యాండ్‌కి ట్రై చేస్తున్నా.
కరెక్ట్గా చెట్టు మన షోల్డర్ కొంచెం రైట్ జరగండి, స్ట్రైట్ పెట్టండి, స్ట్రైట్ పెట్టండి, స్ట్రైట్ పెట్టండి.
ఓకే. ఓకే.
మీరు ఇంకా రైట్ జరుపుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం రైట్ జరగండి అన్నాను, మళ్ళీ స్ట్రైట్ పెట్టి.
నేను మ్యాచ్ చేశాను. చెట్టుని మ్యాచ్ చేయడానికి ఫోకస్ చేశాను.
ఓకే ఓకే, చెట్టు మ్యాచ్ చేశారు కానీ మీ కారు కొంచెం టువర్డ్స్ రైట్లోకి తిరిగి ఉంది.
ఆ! ఆ!
అవునా? ఈ మిర్రర్ చూస్తే మీకు క్రాస్ కనిపిస్తుంది.
అవునవును. రోడ్డు కనిపించట్లేదు.
ఇలా క్రాస్గా ఆగడం వల్ల మళ్ళీ మనం మూవ్ అయినప్పుడు వెనకాల ఏమొస్తుంది అనేది కనిపించదు.
హ్మ్. మనకు కనిపించదు. అవును. ఓకే.
ఓకేనా? ఓకే, న్యూట్రల్ చేసేయండి.
ఓకే. హ్మ్.
Auto start and stop button off చేయండి. అక్కడ ఆ బటన్ అక్కడక్కడ అంతే.
ఆ!
ఇప్పుడు మీరు క్లచ్కి క్లచ్ లెగ్కి
హ్మ్.
రెస్ట్ ఇవ్వచ్చు.
రిలీజ్ చేయొచ్చా?
న్యూట్రల్ ఉందా, గేర్లో ఉందా?
న్యూట్రల్‌లో ఉంది.
మరి మీరు బైక్ న్యూట్రల్లో ఉంటే క్లచ్ వదిలేయచ్చుగా.
ఓకే. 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 ఆ!
కానీ నేను కార్ ఆగినప్పుడు ఏం చేయాలని చెప్పాను? వెనకాల వాళ్ళకి మన కార్ రన్నింగ్లో ఉందా స్టాప్లో ఉందా ఎలా తెలుస్తుంది?
డేంజర్ లైట్ బ్రేక్ మీద కాలు పెట్టి.
అది మీరు బ్రేక్ వదిలేశారు ఇప్పుడు దాకా.
యెస్.
అదే ఆటోమేటిక్ కార్ అయితే ఈ పాటికి ముందుకు వెళ్ళిపోయేది.
హ్మ్.
ఓకే, బ్రేక్ హోల్డ్లో ఉంచుకోండి.
ఆ!
సింపుల్గా మీకు మీరు ఇందా గేర్ తగ్గించాలా అని అడిగారు కదా, దాని గురించి ఒక చిన్న సింపుల్ పాయింట్ చెప్తాను.
హ్మ్.
ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ చెప్పుకుందాం.
హ్మ్.
Speedometer zero line
హ్మ్. one.
twenty line forty line sixty ఇలానే ఉందా? అక్కడ చూపిండి ఒకసారి.
అవును. అలాగే ఉంది.
ఓకే, సేమ్ అలానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం జీరోలో ఉన్నాం, జీరోలో ఉన్నాం.
హ్మ్.
ఓకే, మనం ఫస్ట్ గేర్ వేసుకొని స్పీడోమీటరు ఇక్కడ దాకా తీసుకెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ గేర్లో ఇక్కడ దాకా అంటే ఫిఫ్టీన్ వరకు యూజ్ చేస్తాం, ఫిఫ్టీన్ వరకు యూజ్ చేస్తాం.
ఆ! హ్మ్.
అక్కడ క్లచ్ క్లోజ్ చేసి సెకండ్ గేర్ వేసుకొని థర్టీ వరకు వెళ్తాం.
హ్మ్.
ఓకే, అప్పుడు మెల్లగా ఇది థర్టీ వరకు థర్టీ వరకు వెళ్తాం.
ఆ!
మళ్ళీ ఇంకో గేర్ వేసుకొని ఫార్టీ ఫైవ్ వరకు వెళ్తాం.
హ్మ్.
మళ్ళీ ఇంకో గేర్ వేసుకొని సిక్స్టీ వరకు వెళ్తాం.
సిక్స్టీ ఎవ్రీ గేర్‌కి ఒక ఫిఫ్టీన్.
అది చూడండి ఫిఫ్టీన్.
హ్మ్. హ్మ్.
ఇది first gear ratio, second gear, third gear, fourth gear.
హ్మ్.
ఇక్కడ ఫిఫ్త్ వేస్తాము.
హ్మ్.
ఇక మనం ఇదంతా ఫిఫ్త్లో వెళ్ళిపోతాం.
ఓకే.
అంటే మనం ఎంత స్పీడ్ వెళ్ళాల్సి వచ్చినా సపోజ్ వన్ ట్వంటీ అయినా సరే ఫిఫ్త్లోనే వెళ్తాం.
బైక్ లాగే. హ్మ్. ఓకే.
ఇక్కడ చూడండి టెన్ కదా, ఇక్కడ
హ్మ్.
టెన్, ట్వంటీ,
హ్మ్.
థర్టీ, ఫార్టీ,
హ్మ్.
ఇక్కడ ఫిఫ్టీ ఉంది.
హ్మ్.
One two three four five.
Two, three, four, five. హ్మ్.
మన కార్స్ ఎన్ని గేర్స్ ఉన్నాయి? మన కార్కి ఫైవ్ గేర్స్ ఉన్నాయి, ఫైవ్ గేర్స్ ఉన్నాయి.
ఫైవ్ గేర్స్. హ్మ్. హ్మ్.
ఓకే,
ఆ! హ్మ్.
ఇప్పుడు మనము రన్నింగ్లో వెళ్తూ ఉన్నప్పుడు ఫార్టీ ఫైవ్ దగ్గరలో సపోజ్ ఫిఫ్టీ ప్లస్లో ఫిఫ్త్ గేర్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఉన్నప్పుడు సడన్గా ఆపోజిట్లో ఏదన్నా అడ్డొచ్చింది.
ఆ!
ఫస్ట్ ఏం క్లోజ్ చేస్తాం?
క్లచ్.
క్లచ్ క్లోజ్ చేస్తాం.
హ్మ్.
క్లచ్ క్లోజ్ చేసి బ్రేక్ దగ్గరకు వచ్చి, ఇప్పుడు మనం జంక్షన్లో ఇందాక జంక్షన్లో అదే చేసాం, ఎవరు అడ్డు రాలేదు కాబట్టి బ్రేక్ వేయలేదు.
అవును. హ్మ్.
బ్రేక్ వేసామనుకోండి, మన స్పీడోమీటర్ ముళ్ళు
సడెన్‌గా డ్రాప్ అయిద్ది.
ఇది చూడండి ట్వంటీ ఫైవ్ దగ్గరకు పడిపోయింది అనుకోండి, ఇక్కడికి పడిపోయింది.
ఆ! ఆ! హ్మ్.
ఇటు నుంచి చూస్తేనేమో సెకండ్ గేర్ సెట్ అవుతుంది థర్టీ లోపు, కానీ సెకండ్ వేయకూడదు.
ఆ!
ఇటు నుంచి చూడండి one two three four five.
హ్మ్.
Gear up చేయడానికి ఇది అప్ సెక్షన్,
హ్మ్.
ఇదేమో ఇదంతా డౌన్, ఇదంతా డౌన్ సెక్షన్, గేర్ డౌనింగ్.
హ్మ్. హ్మ్.
మనం వెళ్తూ ఉన్నప్పుడు క్లచ్ క్లోజ్ చేసినప్పుడు మన స్పీడోమీటర్ ట్వంటీ ఫైవ్లో కనుక పడిపోతే థర్డ్ గేర్ వేయాలి, ట్వంటీ వన్లో ఉన్న థర్డ్ గేర్ వేయాలి, ట్వంటీ నైన్లో ఉన్న థర్డ్ గేర్ వేయాలి.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే ఫస్ట్ టెన్లో ఉంటే ఫస్ట్ గేర్, సెకండ్ టెన్లో ఉంటే సెకండ్ గేర్, థర్డ్ టెన్లో ఉంటే థర్డ్ గేర్, ఫోర్త్ టెన్లో ఉంటే ఫోర్త్ గేర్, తర్వాత ఎంతైనా ఫిఫ్తే.
హ్మ్. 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 ఓకే.
ఇది మొత్తం ఫిఫ్తే.
హ్మ్.
ఓకే, మన వెహికల్ రన్నింగ్లో ఉన్నాము,
హ్మ్.
క్లచ్ క్లోజ్ చేసాము, ఫ్రంట్లో ఒక యానిమల్ అడ్డొచ్చింది, సడన్గా బ్రేక్ కొట్టాము, యానిమల్ పక్క వెళ్ళిపోయింది, బ్రేక్ వదిలేసాం, కార్ మూమెంట్ వెళ్తూ ఉంది చిన్నగా, పద్దెనిమిదిలో ఉంది, ఏ గేర్లో పెట్టాలి?
హ్మ్. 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 స్పీడ్ పద్దెనిమిదిలో ఉంది.
స్పీడ్ పద్దెనిమిదిలో ఉంది, ఏ గేర్లో పెట్టాలి? ఆలోచించు.
Second gear.
Second gear అంటే సెకండ్ టెన్లో ఉంది.
హ్మ్. ఆ!
అంటే క్లచ్ క్లోజ్ చేసి వన్స్ క్లచ్ క్లోజ్ చేసి మళ్ళీ రిలీజ్ చేసే ముందు ఒక్కసారి స్పీడోమీటర్ చూడాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
కొన్నాళ్ళు అలవాటు దాకా ఎన్నో పదిలో ఉందో కింద నుంచి అన్నో గేర్ వేసేయాలి, అంతే, సింపుల్ రూల్.
హ్మ్. ఓకే.
అంటే గేర్ అప్ చేయడానికి ఏమో fifteen fifteen fifteen, gear down చేయడానికి టెన్ టెన్ టెన్, అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎనీ కార్ మీరు వెర్నా తీసుకోండి, సిక్స్ గేర్స్ ఉంటాయి అయినా కానీ అంతే
హ్మ్. హ్మ్. ఓకే. అర్థమైంది. అంటే మనం రైస్ చేసేటప్పుడేమో ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి.
చేసుకుంటాం,
డౌన్ చేసుకునేటప్పుడు టెన్ టెన్ టెన్.
అంతే.
ఓకే.